ఈ నెల పన్నెండో తేదీ నుంచి అంటే రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో నేడు బీఆర్ఎస్ఎల్పీ సమావేశం కానుంది. పార్టీ అధ్యక్షులు మాజీ సీఎం kcr అధ్యక్షతన తెలంగాణ భవన్లో మధ్యాహ్నం ఒంటి గంటకు ఈ భేటీ ప్రారంభం కానుంది. దీనికి రావాల్సిందిగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ఇప్పటికే పార్టీ కేంద్ర కార్యాలయం ద్వారా సమాచారాన్ని పంపించారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంతో పాటు ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్లపై జరిగే ప్రత్యేక చర్చల్లో బీఆర్ఎస్ తరపున వినిపించాల్సిన వాదనపైన పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు kcr దిశానిర్దేశం చేస్తారు. వాయిదా తీర్మానాలు, పార్టీ తరపున చర్చకు డిమాండ్ చేయాల్సిన అంశాల జాబితా తయారు చేయడంపైన పార్టీ ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. గవర్నర్ ప్రసంగం, బడ్జెట్ ప్రసంగానికి kcr హాజరయ్యే అవకాశం ఉన్నట్టు బీఆర్ఎస్ వర్గాలు వెల్లడించాయి. రైట్, మొత్తానికి రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో బీఆర్ఎస్ తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు, విమర్శనాస్త్రాలను సిద్ధం చేసేందుకైతే బీఆర్ఎస్ఎల్పీ భేటీ అవుతోంది. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, చెప్పండి, kcr అధ్యక్షతన బీఆర్ఎస్ఎల్పీ భేటీ జరగనున్నట్టుగా తెలుస్తోంది. సో ఏ అంశాలు చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తోంది? ఎలాంటి దిశానిర్దేశం చేయబోతున్నారు kcr?
ఎస్ రాజేశ్వరి, బడ్జెట్ సమావేశాలు రేపటి నుంచి ఉన్న నేపథ్యంలో ఈ రోజు తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ శాసనసభ పక్ష సమావేశం kcr అధ్యక్షతన మధ్యాహ్నం రెండు గంటలకు ప్రారంభం కానుంది. ఈ సమావేశంలో బడ్జెట్ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షం కాబట్టి అనుసరించాల్సిన వ్యూహం ఏంటి అనే దానిపైన ఎమ్మెల్యేలకు kcr ఒక దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇక గవర్నర్ ప్రసంగం రోజు kcr అసెంబ్లీకి హాజరవుతారని నిన్న మీడియా చిట్చాట్ లో కేటీఆర్ కూడా చెప్పిన నేపథ్యంలో ఆ రోజు ఆయన గవర్నర్ ప్రసంగం రోజు ఆ బడ్జెట్ సమావేశాలకు kcr ఈసారి హాజరవుతున్నారు. సో ఇక బడ్జెట్ సమావేశాల్లో భాగంగా అనుసరించాల్సిన వ్యూహం అంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పదిహేను నెలల పాలన పైన, ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేందుకు, అదేవిధంగా చర్చకు పట్టుబట్టేందుకు ఏ అంశాలు ఆ, తీసుకోవాలన్న దానిపైన ఈరోజు తెలంగాణ భవన్లో తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అంటే భారత రాష్ట్ర సమితి శాసనసభ పక్ష సమావేశం kcr అధ్యక్షతన జరగబోయే ఈ సమావేశంలో ముఖ్యంగా హైడ్రా అంశం కానీ, అదేవిధంగా మూసి, దాని తర్వాత లగచర్ల ఇష్యూ కానీ, దాని తర్వాత గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి ఫుడ్ పాయిజన్ అంశాలు కానీ, సో రైతుల ఆత్మహత్యలు కానీ, కృష్ణా జలాలు నీటి వాటా విషయంలో కానీ, వీటన్నిటిపైన కూడా చర్చకు పట్టుబట్టాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. ఈ నేపథ్యంలో వినూత్నంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలకు సంబంధించి అమలు కాకపోవడంతో ప్రతిరోజు ఒక వినూత్నంగా నిరసన తెలపాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో చూడాలి మరి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఒకసారి ఆ రేవంత్ రెడ్డి ఆదాని కలిసిన ఫోటోలు టీషర్ట్స్ ధరించి అసెంబ్లీ లోపలికి వచ్చేందుకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ప్రయత్నం చేశారు. ఆ సమయంలో టీషర్ట్స్ వేసుకుని లోపలికి వెళ్ళ లేదని చెప్పేసి కూడా మార్షల్స్ అడ్డుకున్నారు. కాబట్టి మరొకసారి కూడా ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. దానిలో భాగంగా ఆరు గ్యారెంటీలు ఉన్నాయి కాబట్టి ఆరు రోజుల పాటు వినూత్న కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి చెప్తున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు కాబట్టి సో దానిలో భాగంగా ప్రతి ఒక్క హామీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు ఎన్నికల సమయంలో వంద రోజుల్లోనే ఇస్తామని చెప్పేసి ఆనాడు హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికీ పదిహేను నెలలు అవుతున్నా ఏ ఒక్క మహిళకు కూడా ఇంతవరకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలేదని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది. దీనిపైన చర్చకు కూడా పట్టుబట్టే అవకాశం ఉంది. ఇదే అంశం కూడా ఈ రోజు kcr అధ్యక్షతన జరగబోయేటువంటి బీఆర్ఎస్ శాసనసభ పక్ష సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. దాంతో పాటుగా నిరుద్యోగులకు సంబంధించిన అంశం చాలా ముఖ్యమైన అంశం. ఆనాడు ఎన్నికల సమయంలో నిరుద్యోగులకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి, ముఖ్యంగా మహిళలకు స్కూటీలు కూడా ఇస్తామని చెప్పేసి ఆ సరూర్ నగర్ స్టేడియం సభా సాక్షిగా అప్పుడు ఇందిరా మన ప్రియాంక గాంధీని పిలిచి మరీ సభ ఏర్పాటు చేసి ప్రియాంక గాంధీ సమక్షంలో హామీ ఇచ్చారు రాష్ట్ర ప్రజలకు. కానీ ఇంతవరకు ఆ హామీ కూడా నెరవేర్చలేదు. సో అది కూడా ఈ రోజు చర్చకు వచ్చే అవకాశం కనిపించింది. చర్చించిన తర్వాత అసెంబ్లీలో ఎలా అనుసరించాలన్న దానిపైన కూడా kcr ఎమ్మెల్యేలకు ఒక దిశానిర్దేశం అయితే చేస్తారు. ఇక లగచర్ల ఇష్యూ అయితే మాత్రం అక్కడ ఉన్నటువంటి గిరిజన భూములను బలవంతంగా ప్రభుత్వం లాక్కుంది కాబట్టి సో దాన్ని అడ్డుకునే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేసింది, సక్సెస్ అయింది కాబట్టి మళ్ళీ ప్రభుత్వం వెనక్కి తగ్గిందనే అంశంపై కూడా మరోసారి చర్చకు పట్టుబట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. రైతు ఆత్మహత్యలు రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ జరగక, రైతు భరోసా సకాలంలో రాక, సో ఈ విధంగా చూస్తే రాష్ట్రంలో చాలా వరకు పంటలు ఎండిపోతున్నాయి కాబట్టి నీళ్లు లేక అది కాంగ్రెస్ తెచ్చిన కరువు అని చెప్పేసి కూడా పదే పదే బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. దానిలో భాగంగా ఈ అంశం పైన చర్చకు పట్టుపట్టాలని చెప్పేసి ఇదే విషయం కూడా ఈ రోజు జరిగే శాసనసభ పక్ష సమావేశంలో చర్చించుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్ గా చూస్తే మాత్రం మొత్తం బడ్జెట్ సమావేశాలకు సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అటు ప్రజాక్షేత్రంలో ఇది అసెంబ్లీ వేదికగా ఎండగట్టాలి, ప్రభుత్వ వైఖరిని ప్రజా వ్యతిరేక విధానాలపైన ఎండగట్టాలని చెప్పేసి కూడా చర్చించిన తర్వాత రేపటి నుంచి ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఒక వ్యూహాత్మకంగా వ్యవహరించనున్నది.
Right, thank you Saidulu.